ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. గరుడ పురాణం ప్రకారం ఒక వ్యక్తి మరణించే ముందు ఖచ్చితంగా కొన్ని సంకేతాలు కనిపిస్తాయి. మరణానికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానెల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. గరుడ పురాణం ప్రకారం ఒక వ్యక్తి చివరి క్షణాలకు చేరుకున్నప్పుడు, అంటే ఒక మనిషి చనిపోయే ముందు తప్పనిసరిగా కొన్ని సంకేతాలు ముందుగానే కనిపిస్తాయి. ఒక వ్యక్తికి మరణ గడియలు ఏర్పడినప్పుడు కొన్ని సంకేతాలు కనిపిస్తే తన మరణం తథ్యమని శివపురాణం వివరిస్తుంది. ఈ వీడియో మొత్తాన్ని చూడండి. కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలను తెలుసుకోవచ్చు. నమ్మలేని నిజాలు తెలుస్తాయి. గరుడ పురాణంలో ప్రస్తావించిన కొన్ని ముఖ్యమైన విషయాలను ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తెలుసుకోవాలి. ఈ వీడియోలో చెప్పిన విషయాలు తెలుసుకుంటే విష్ణుమూర్తి అనుగ్రహంతో మీకు ఖచ్చితంగా స్వర్గలోకం ప్రాప్తిస్తుంది. మీ మరణాంతరం మీ తప్పులకు శిక్ష పడకుండా శ్రీ మహావిష్ణువు దగ్గరికి చేరుకుంటారు. ఒక వ్యక్తి మరణించే ముందు కొన్ని విచిత్రమైన శబ్దాలు వినిపిస్తాయి. మనిషి మరణించే చివరి క్షణంలో ఆ వ్యక్తి చుట్టూ యమదూతలు కూర్చుని ఉంటారట. మరణం సంభవించే ఒక గంట ముందు ఆ వ్యక్తికి భయం ఏర్పడుతుంది. మరీ ముఖ్యంగా గరుడ పురాణంలో ఒక వ్యక్తి చివరి దశకు చేరినప్పుడు తన అరచేతిపై ఉన్న గీతలన్నీ తొలగిపోతాయి. అలాగే మీరు బయటకు వెళ్ళినప్పుడు మీ తలపైన కాకి వాలినా, పావురం వాలినా, గద్ద వాలినా అది మీ మరణ సంకేతంగా భావించాలి. అలాగే ఒక వ్యక్తి మరణించే ముందు ఎవరితో మాట్లాడలేదు, నత్తిగా మాట్లాడతాడు. ఒక వ్యక్తికి మరణం వచ్చే ముందు తన శరీరంలో వింత వాసన వస్తుంది. కుక్కల ఏడుపు చాలా అపశకునం. మీ ఇంటి ముందు కుక్క ఏడిస్తే మీ ఇంటికి కీడు జరగబోతుందని అర్థం చేసుకోవాలి. కాబట్టి ఎప్పుడైనా కుక్క ఏడుపులు వినిపించినప్పుడు వెంటనే ఓం నమశ్శివాయ అనే మంత్రాన్ని జపించండి. ఎలాంటి దోషం కలగకుండా ఉంటుంది. అలాగే ఒక వ్యక్తి ఇంటి నుండి బయటకు వెళుతున్నప్పుడు 4 రోజులపాటు ఒక కుక్క అనుసరిస్తే ఆ వ్యక్తికి మరణం సంభవించే అవకాశం ఉంటుంది. శివపురాణం ప్రకారం ఒక వ్యక్తి చనిపోయే ముందు సుమారు 6 నెలల ముందు కొన్ని రకాలు కలలు వస్తాయట. కొన్ని భయంకరమైన కలలు వస్తే ఆ వ్యక్తి 6 నెలల్లో చనిపోతాడని పరమేశ్వరుడు పార్వతీదేవికి వివరించాడట. ఒకానొకరోజు పార్వతీదేవి పరమేశ్వరుడిని ఇలా అడుగుతుంది. స్వామీ, ఒక వ్యక్తికి మరణం రాబోతుందని ఎలా తెలుసుకోవాలని పార్వతీదేవి ప్రశ్నించగా అప్పుడు పరమేశ్వరుడు ఇలా చెబుతాడు.
కలలో ఒక గుడ్లగూబ కనిపిస్తే చాలా మంచిది. కానీ గుంపులు గుంపులుగా గుడ్లగూబలు కనిపిస్తే ఆ వ్యక్తి త్వరలోనే మరణిస్తాడట. అలాగే మీ ఇంటిని ఖాళీ చేసినట్టుగా కల వస్తే ఆ వ్యక్తికి మృత్యువు దగ్గర పడినట్టేనని స్వప్నశాస్త్రంలో వివరించారు. ఒక వ్యక్తి మరణించే ఒక రోజు ముందు పార్వతీపరమేశ్వరులు కలలో కనిపిస్తారట. అలాగే యమభటులు కలలో కనిపించి మీ పేరును అడుగుతారట. మీ కలలో రెండు పిచుకలు కనిపించినా మీకు చెడు జరగబోతుందని అర్థం చేసుకోవాలి. తీతువు పిట్ట మీ ఇంటిపై కూర్చుంటే ఆ ఇంటి యజమానికి మరణ ఘడియలు ఏర్పడినట్టే. ఎవరైతే మరణానికి దగ్గరగా ఉన్నారో అలాంటి వ్యక్తి శరీరం లేత తెలుగు రంగులోకి మారుతుంది. శరీరం రంగు మారినప్పుడు ఆ వ్యక్తి ఖచ్చితంగా 6 నెలలో చనిపోవచ్చని అర్థం చేసుకోవాలి. ఒక కుటుంబానికి కీడు జరిగే ముందు మీ కలలో పూర్వీకులు కనిపిస్తారు. మీ పూర్వీకులు ఏడుస్తున్నట్టుగా కల వస్తే లేదా పారిపోతున్నట్లు కల వస్తే మీ ఇంటికి చెడు జరగబోతుందని అర్థం. అలాగే అద్దంలో ముఖాన్ని చూసుకున్నప్పుడు తన ముఖం మసగ్గా కనిపిస్తే ఆ వ్యక్తికి మరణం సంభవించే అవకాశాలు ఉన్నాయి. ఒక వ్యక్తి చనిపోయే ముందు తన నీడ కనిపించకుండా పోతుందట. ఒకవేళ కనిపించినా ఆ నీడకు తలభాగం కనిపించదు. గరుడ పురాణం ప్రకారం ఒక వ్యక్తి చనిపోయే ముందు ప్రతి వస్తువు నల్లగానే కనిపిస్తుందట. అలా కనిపిస్తే మాత్రం ఆ వ్యక్తి త్వరలోనే ఈ లోకాన్ని విడిచిపెడతాడు. ఒక వ్యక్తి మరణానికి 7 రోజులు ముందుగా ఎడమ చేయి దానికదే అదురుతుంది. తరచూ ఎడమ చేయి అదురుతూ ఉంటే తన మరణం గ్యారంటీగా వస్తుందని సంకేతం. నల్లగా ఉన్న జుట్టు ఒక్కసారిగా మెరిసిపోతే ఆ వ్యక్తికి చివరి క్షణాలు దగ్గర పడినట్టే. అలాగే దంతాలు ఊడిపోవడం, కంటిచూపు మందగించడం, శరీర అవయవాలు దెబ్బతినడం, మంచానికే పరిమితమవ్వడం ఇవన్నీ మృత్యు సంకేతాలని చెప్పవచ్చు. అదేవిధంగా నాలుక, చెవులు, నోరు, కళ్ళు, ముక్కు ఇవన్నీ గట్టిగా మారినట్టు అనిపిస్తే ఆ వ్యక్తి ఖచ్చితంగా మరో 6 నెలల్లో తన ప్రాణాన్ని విడుస్తాడు. అలాగే సూర్యకాంతిని చూడలేకపోయినా, అగ్నికాంతిని చూడలేకపోయినా ఆ వ్యక్తికి మరణం దగ్గర పడినట్టే. ఒక వ్యక్తి చనిపోయే కొన్ని రోజులు ముందుగా తన నాలుక అకస్మాత్తుగా ఉబ్బిపోతుంది. నాలుక ఉబ్బితే మీ ఆయుష్షు త్వరగా తీరిపోతుంది. అలాగే నక్షత్రాలు ఎరుపు రంగులో కనిపించినా ఆ వ్యక్తికి మరణ గడియలు వచ్చినట్టే. ఒక మనిషి మరణించే చివరి క్షణాల్లో అతను చేసిన పాపాలన్నీ కనిపిస్తాయి. చివరి క్షణాలు దగ్గర పడే కొద్దీ తన మనసులో ఉన్న కోరికల గురించి తమ కుటుంబానికి చెప్పాలని తపన పడతాడు.
కానీ తన కోరికలు బయటకు చెప్పలేక బాధపడతాడు. ఒక వ్యక్తికి మరణ ఘడియలు ఏర్పడినప్పుడు ఆ వ్యక్తి సరిగ్గా ఆహారం తినలేదు. అలాగే మలమూత్ర విసర్జనలో కొన్ని మార్పులు కనిపిస్తాయి. మరణం దగ్గర పడే కొద్దీ తను చుట్టూ ఏదో జరుగుతున్నట్లుగా, ఎవరో అతన్ని గమనిస్తున్నట్లుగా, పైనుంచి ఎవరో పిలుస్తున్నట్లుగా అనిపిస్తుంది. ముఖ్యంగా చెప్పాలంటే తన భార్యాపిల్లలను పదే పదే చూడాలనిపిస్తుంది. అదే విధంగా తను చేసిన పాపపుణ్యాలు, జ్ఞాపకాలన్నీ తన కళ్ల ముందే కనిపిస్తాయి. ఒక వ్యక్తికి మృత్యువు దగ్గర్లో ఉన్నప్పుడు తన గురించి తానే మర్చిపోతాడు. స్పష్టంగా మాట్లాడలేడు. మరణించే సమయం దగ్గరపడే కొద్దీ ఆ వ్యక్తి చేతులు నీలి రంగులోకి మారవచ్చు. శరీర ఉష్ణోగ్రత తగ్గిపోతుంది. ఊపిరి తీసుకోవడంలో ఇబ్బంది మొదలవుతుంది. ఒక వ్యక్తి మరణానికి దగ్గర్లో ఉన్నప్పుడు చనిపోయిన తన పూర్వీకులు తన దగ్గరికి వస్తున్నట్లుగా కనిపిస్తారు. అలాగే ముక్కు భాగాన్ని కళ్లతో చూడలేకపోతే అతని మరణం సంభవించే అవకాశాలు ఉంటాయి. అలాగే దీపం ఆరిపోయిన తర్వాత ఒక వ్యక్తి ఎలాంటి వాసనను రాకపోతే ఆ వ్యక్తి జీవించడానికి ఇంకా కొన్ని రోజులు మాత్రమే మిగిలి ఉన్నాయని అర్థం. మన పురాణాల ప్రకారం బ్రహ్మ రాసిన రాతను బ్రహ్మ కూడా మార్చలేడు. కానీ దైవమంత్రాలను చదవడం, పుణ్యక్షేత్రాలను దర్శించడం, గుడిలో ప్రదక్షిణాలు చేయడం, దానధర్మాలు చేయడం, ఇలాంటి పుణ్యకార్యాలను చేస్తే బ్రహ్మరాత తొలగిపోయి కొత్త రాత వస్తుందట. కాబట్టి ఆపద వచ్చినప్పుడు ఏడుస్తూ కూర్చోకుండా భక్తిశ్రద్ధలతో దేవుడిని పూజించండి. ఒక వ్యక్తి మరణించిన తర్వాత అతని ఆత్మ 13 రోజులు పాటు తన ఇంట్లోనే ఉంటుందట. కాబట్టి ఈ 13 రోజులపాటు గరుడ పురాణం పారాయణం చేస్తే మరణించిన వ్యక్తి మోక్షాన్ని పొందుతాడు. ఈ వీడియోలో చెప్పిన సంకేతాలు కొన్ని సందర్భాల్లో మాత్రమే కనిపిస్తాయి. ఇవన్నీ మరణానికి ఖచ్చితంగా సంకేతమని చెప్పలేము. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.